బీహార్ ఎన్నికల తర్వాత NDAలో ఎక్కడా లేని జోష్ కనిపిస్తోంది. అందుకు కారణం బీహార్ అసెంబ్లీలో గెలుపు మాత్రమే అనుకుంటే పొరపాటే. బీహార్లో అతి భారీ విజయం దక్కించుకున్న NDAకు పార్లమెంట్లో బలం పెరగబోతోంది. దేశవ్యాప్తంగా పలు కీలకమైన బిల్లులు చట్టాల రూపం దాల్చాలంటే రాజ్యసభలో మూడింట రెండు వంతుల మెజార్టీ అవసరం. లోక్సభలో NDAకు మెజార్టీ ఉన్నప్పటికీ రాజ్యసభలో మాత్రం అవసరమైన మెజార్టీ లేదు. కానీ బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో NDA ఘన విజయం సాధించడంతో రాజ్యసభలో బలం గణనీయంగా పెరుగుతోంది. 2/3 మెజార్టీ కూడా ఖాయంగా మారుతోంది. వచ్చే సంవత్సరం రాజ్యసభ 72 సీట్లకు ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రస్తుత బలం ఆధారంగా NDA 54 సీట్లు గెలిచే అంచనా కూడా ఉంది. దీంతో 245 మంది సభ్యులున్న సభలో NDA బలం ఇప్పుడున్న 133 నుంచి 151 సీట్లకు చేరుకోవచ్చు. ఇది రాజ్యసభలో 2/3 మెజారిటీ 164 సీట్లకు సమీపంలో ఉంటుంది. 12 మంది నామినేటెడ్ సభ్యులు కలిస్తే 176 అవుతుంది. ఈ మ్యాజిక్ ఫిగర్ అనేది ప్రభుత్వం తీసుకొస్తున్న కీలకమైన చట్టాలను అవలీలంగా గట్టెక్కిస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. హాజరైన వారిలో 2/3 అనే ఈక్వేషన్తో బిల్లులు పాస్ అవడం సులువనే అంటున్నారు. 2026 నుంచి పార్లమెంట్లో కీలక బిల్లులు తెర మీదకి రావడం, దేశంలో భారీ సామాజిక రాజకీయ మార్పులు చోటు చేసుకోబోవడం జరుగుతోందన్నమాట. బీహార్ నుంచి 6 రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతున్నాయి. ప్రస్తుతం ఆర్జేడీకి 5 సీట్లున్నాయి. అందులో ఇద్దరు రిటైర్ అవుతున్నారు. ఈ ఎన్నికల్లో మహాగఠబంధన్ దారుణంగా విఫలమైనందున ఆ సీట్లన్నీ ఇప్పుడు NDA ఖాతాలో పడిపోతాయి. 2/3 మెజార్టీ అవసరమైన బిల్లులు ఏమంటే రాజ్యాంగ సవరణ బిల్లులు, పార్లమెంటు సీట్లలో మార్పులు తీసుకొచ్చే delimitation bill, national judicial appointments commission bill, అదేవిధంగా GST సవరణ bill, one nation one election bill, CAA uniform civil code, దేశ అధ్యక్ష ఉపాధ్యక్ష ఎన్నికల ప్రక్రియలో మార్పులు, రాజ్యసభ స్థానాల పునర్విభజన వంటి చట్టాలకు తప్పనిసరిగా 2/3 మెజార్టీ అవసరం అవుతుంది. ఈ క్రమంలో 2026లో NDA తీసుకురావాలనుకుంటున్న కీలక చట్టాలు ఇక వరుసగా పట్టాలు ఎక్కుతాయనే అంచనాలు వినిపిస్తున్నాయి. మరిప్పుడు విపక్షాల గేమ్స్ ఎలా ఉంటాయో చూడాల్సిందే.